పండుగ సందర్భంగా నగరంలో పలు షాపింగ్ మాల్స్ వినియోగదారులను ఆకట్టుకునేలా ఆఫర్స్తో ఉరకలేస్తున్నాయి. అందులో భాగంగా జగదాంబ కూడలి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో పండుగ శోభ సంతరించుకుంది. అనేక రకాల ఆఫర్స్తో అశేష ప్రజాదరణ పొందుతుంది. ఇతర మాల్స్తో పోల్చుకుంటే తమ వద్ద సరసమైన ధరలకు నాణ్యమైన దుస్తులు లభిస్తున్నాయని సౌత్ India shopping mall manager తెలిపారు. వినియోగదారులు తప్పకుండా తాము అందిస్తున్న ఆఫర్స్ను సద్వినియోగం చేసుకుని ఇంటిల్లిపాది పండుగను ఆనందంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
ఎలా ఉంది సౌత్ ఇండియా?
బాగుంది, చాలా బాగుంది.
50% డిస్కౌంట్లు ఒకటి
చాలా బాగుంది. ఇక్కడికే వస్తుంటామండి, ఇయర్ ఇయర్ మేము ఇక్కడికి వస్తుంటాం.
ఏంటి ప్రత్యేకత ఏంటమ్మా? ఎందుకని?
మన్నుతాయి, బట్టలు మన్నుతాయి, రేట్లు కూడా బాగుంటాయి.
ప్రతి కస్టమర్కి ఇండియా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని కస్టమర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు ఈ సంవత్సరం కూడా మనం ఎవ్రీ టైం పెట్టినట్టే ఆఫర్స్ 1+1 ఆఫర్స్ కానీ, కాంబో ఆఫర్స్ కానీ, అప్ టు 50% కానీ, ప్రతి వస్త్ర శ్రేణిపై, ప్రతి వస్త్రాలపై ఏదైనా సరే, men's wear, kids wear, ladies wear, saris, పట్టు శారీస్, దేని మీదైనా సరే ప్రతి దాని మీద ఆఫర్ పెడతాం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇంకొద్దిగా హ్యాపీగా ఉండాలని కస్టమర్కి 3 పీస్ కాంబో ఆఫర్ని కూడా ఇంట్రడ్యూస్ చేసాం. ఎప్పుడు 2 పీస్ కాంబో ఆఫర్స్ ఉండే, ఇప్పుడు 3 పీస్ కాంబో ఆఫర్స్లో కూడా కస్టమర్కి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అందరికీ సరసమైన ధరల్లోనే దొరుకుతాయి. మార్కెట్ ప్రైస్కి మా ప్రైస్కి కాంపిటీషన్లో మేము నెంబర్ 1 ఉన్నాము. ఇప్పుడు కూడా అలానే ఉంటుందని మేము కోరుకుంటున్నాము. కస్టమర్ అందరికి కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అలానే మా దగ్గర కూడా ప్రతి 1000 రూపాయలు కొన్న కస్టమర్కి స్పాట్ గిఫ్ట్ కలవు. ఆ స్పాట్ గిఫ్ట్స్ ఈ ఆఫర్స్తో పాటు ఆ స్పాట్ గిఫ్ట్స్ కలవు. దీన్ని కూడా మన కస్టమర్లు అందరూ 8 సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రతి కస్టమరు మమ్మల్ని ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలని నేను కోరుకుంటున్నాను.